భారత్ మాతాకి జై అనే కామెంట్ అడుగుతున్నా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా నేను అడగట్లా, చెయ్యొద్దు కూడా. ఏ ఛానల్ అయినా యూట్యూబ్లో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు అంటదా? మేము అంటున్నాం మాకొద్దు సబ్స్క్రిప్షన్, కానీ మాకు కావాల్సింది I love India లేదా భారత్ మాతాకి జై రెండిట్లో కామెంట్. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. 500 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నా కామెంటే కదా ఇటు ముఖం అని వదిలేకండి. దయచేసి నా కోసం ఒక కామెంట్ ఇవ్వండి. మాకు కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్ని గుర్తుపెట్టుకోండి. ఈ దేశంలో కుహనా సెక్యులర్ వాదులు, సెక్యులరిజం గొప్పదే కానీ సూడో సెక్యులరిస్టులు అంటారు. సో ప్రతి దాంట్లో కూడా ఉంటారు. హిందువుల్లో ఉంటారు సూడో హిందువులు, ముస్లింల్లో ఉంటారు సూడో ముస్లింలు, క్రిస్టియానిటీలో ఉంటారు సూడో క్రిస్టియన్స్, అన్నిట్లో కమ్యూనిస్టులో కూడా ఉంటారు సూడో కమ్యూనిస్టులు. సో ఇట్లాంటి సెక్యులర్ కుహనా సెక్యులరిస్టులకి ఇది ఒక బిగ్ బ్యాడ్ న్యూస్ అని మనం చెప్పుకోవాలి. రాజకీయమే జీవితంగా బడికేటువంటి అవకాశవాద రాజకీయ వాదుల యొక్క గుండెలో రైళ్లు పరిగెత్తిస్తూ 9 రాష్ట్రాలు 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో స్పెషల్ ఇన్వెస్టివ్ రివిజన్ SIR మొదలైంది. బీహార్లో చాలా విజయవంతంగా జరిగింది. అంటే చనిపోయిన వారి యొక్క పేర్లు, రాష్ట్రం వదిలి వేరే రాష్ట్రాల్లో నివసిస్తున్నటువంటి వాళ్ళ పేర్లు, 2-3 చోట్ల ఓటర్ల జాబితాలో పేరున్న వాళ్ళ పేర్లు ఒక చోట ఉంచి మిగతా చోట్ల తీసేయడం అనేది పెద్ద ఎత్తున జరిగింది. దీంతోపాటు బంగ్లాదేశ్లో రోహింగ్యాలు, నేపాలీలు, బీహార్కి నేపాలీ సమస్య ఉంది, ఉత్తర బీహార్కి నేపాల్ దగ్గరగా ఉంటుంది. సో వీళ్ళందరినీ కూడా ఏరివేసే పని చేయడం జరిగింది. దాదాపు 45-50 లక్షల పేర్లను తొలగించడం జరిగింది. సో ఇప్పుడు సర్ని 3 కేంద్రపాలిత ప్రాంతాలు లక్షద్వీప్, అండమాన్ నికోబారు, పుదుచ్చేరిలకి విస్తరించారు. అదేవిధంగా 9 రాష్ట్రాలకి ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, తమిళనాడు, కేరళ, రాజస్థాన్, మధ్యప్రదేశ్ వీటన్నిటితో పాటుగా పశ్చిమ బెంగాల్లో కూడా ప్రారంభించారు. అంటే మిగతా చోట్ల నుంచి పెద్దగా హడావుడి రావట్లేదు, వ్యతిరేకత రావట్లేదు, కానీ బాగా హడావుడి వస్తుంది ఎక్కడి నుంచి అంటే పశ్చిమ బెంగాల్ నుంచి. ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వాలను ఏర్పాటు చేసేవాళ్ళు, దింపేవాళ్ళు బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి మూలానికి చెందినటువంటి ఓటర్లు. సో ఈ దేశవ్యాప్తంగా 321 జిల్లాల్లో 1850 అసెంబ్లీ నియోజకవర్గాల్లో జరుగుతుంది. డిసెంబర్ 4కి ఇది పూర్తవుతుంది. 5,30,000 మంది బూత్ లెవెల్ ఆఫీసర్స్, దాదాపు అంతే సంఖ్యలో బూత్ లెవెల్ ఏజెంట్స్, మిగతా మిగతా అధికారులు, అబ్జర్వర్స్ వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు, అటెండెన్స్ కూడా ఉంటారు. సో ఢిల్లీలో రీసెంట్గా బంగ్లాదేశీల యొక్క ఏరివేత జరిగినప్పుడు ఒక విచిత్రం జరిగింది. అదేంటంటే ఢిల్లీలో ఉన్నటువంటి గుర్గాం ప్రాంతంలో ఉన్న ఇంట్లో పనిచేసే వాళ్ళు, వీధి అంటే ఇల్లు ఊడ్చేవాళ్ళు, అంట్లు తోమేవాళ్ళు, బట్టలు ఉతికేవాళ్ళు హఠాత్తుగా వందల సంఖ్యలో వాళ్ళు మాయమైపోయారు. తర్వాత తెలియదు ఏంటంటే వీళ్ళందరూ కూడా బంగ్లాదేశ్లో ఇళ్లలో పనిచేస్తున్నారు, ఇంటి సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఆ తర్వాత దొంగతనమో, డెకాయిటో, అపహరణలు, హత్యలు జరుగుతున్నాయి. కానీ ఎవరో పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు ఢిల్లీలో ఇటీవల ఏరివేత ప్రారంభమైన తర్వాత గుర్గాంలో ఢిల్లీని ఆనుకున్నటువంటి హర్యానా ప్రదేశం, అక్కడి నుంచి ఈరోజు మెయిన్ టౌన్లోకి వచ్చి పనిచేసి వెళ్తూ ఉంటారు. వీళ్ళు మాయమైపోయారు. ఇప్పుడు కోల్కతాలో అట్లా జరుగుతుంది. అంటే బంగ్లాదేశ్కి పారిపోవడం అనేది ప్రారంభమైంది. చాలామంది బంగ్లాదేశీ చొరబాటుదారులు ఏదో రకంగా సరిహద్దు దాటి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. గడిచిన 48 గంటలు 78 గంటల్లో 600 మందిని ఇట్లా పట్టుకోవడం జరిగింది. ప్రభుత్వము 3 రకాల వ్యూహంతో ముందుకు సాగుతుంది. మొట్టమొదటి డిటెక్ట్, వాళ్ళు ఎక్కడున్నారు ఏంటనేది గుర్తించడం. రెండవది డిలీట్, అంటే వాళ్ళకి సంబంధించినటువంటి ఈ దేశానికి సంబంధించి ఆధారమైనటువంటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఆ తర్వాత ఓటర్ల జాబితాలో వాళ్ళ పేర్లు, ఈ మూడింటిని కూడా తొలగించడం. మూడవ ముఖ్యమైనది డిపోర్ట్, ఈ దేశం నుంచి వాళ్ళని పంపించడం. సో ఇది చాలా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది కోల్కతా లాంటి ప్రాంతాల్లో. పశ్చిమ బెంగాల్ విషయానికి వస్తే పశ్చిమ బెంగాల్లో రాజకీయ పార్టీలు అన్నీ కూడా, ముఖ్యంగా ఈ కోహనా సెక్యులర్ పార్టీలు రోడ్ల మీదకి వచ్చి సరికి వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నాయి. mamatha benerjee ఏకంగా వీధుల్లోకి వచ్చి ముఖ్యమంత్రి అయి ఉండి కూడా రక్తపు టేర్లు పారిస్తాం అది వస్తాయని గొడవ చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఒక్క గణాంకాన్ని పరిశీలిస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఆవిడ ఆవేశం. బంగ్లాదేశ్లో 2023 నుంచి జనాభా 13.8% పెరిగింది. కానీ ఓటర్ల జాబితాలో ఓటర్ల యొక్క పేర్లు మాత్రం 61.6% పెరిగాయి. అంటే 47.8% పెరిగాయి. అంటే కేవలం 2-3 సంవత్సరాల్లో ఇన్ని కొత్త పేర్లు వచ్చేసాయి ఓటర్ల జాబితాలో. సో జనాభా పెరుగుదల ఎంత, ఓటర్ల జాబితా పెరుగుదల ఎంత చూసుకుంటే కనుక మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అదేవిధంగా ఒక పశ్చిమ బెంగాల్లోనే 1.5 కోటి మంది బంగ్లాదేశ్ చొరబాటుదారులు, రోహింగ్యా చొరబాటుదారులు ఉన్నారనేది ఒక అంచనాగా చెప్తూ ఉంటారు. సో ఇప్పుడు సర్ ద్వారా వీళ్ళందరూ కూడా బయటపడతారు. mamatha benerjee చేసినటువంటి అన్యాయాలు కానీ, దారుణాలు కానీ, వీళ్ళ ఓట్లు పెంచుకోవడం విషయంలో ఆమె చేసిన విశేషాలన్నీ కూడా బయటపెట్టే పనిలో ఎలక్షన్ కమిషన్ ఉంది. తద్వారా modi విసిరిన రామబాణంతో ఆమెను ఖచ్చితంగా జైలుకి పంపిస్తారు అనే మాట స్ట్రాంగ్గా వినిపిస్తుంది. సో మీరేమంటారు దీని గురించి? జైలుకి పంపించాలి, వదిలేయాలి, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేయండి.